మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అక్క.
మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు పద్మిని. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం.
ఎదురు చూ అవునా, మీరు ఎదురు చూస్తున్నారా?
నేను ఎదురు చూస్తున్నాను.
ఎందుకో, ఎందువలన, ఏమిటి?
ఒక మంచి రెమెడీ చెప్పాలి, అందరికీ బాగా ఉపయోగపడుతుంది. అయితే శుక్రవారం రావాలి, శుక్రవారము చాలా మంచి రోజు ఉండాలన్నమాట. పౌర్ణమి కంటే మంచి రోజు ఏముంది, అందులో కార్తీక పౌర్ణమి కంటే మంచి రోజు ఇంకేముంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అందరికీ ఉపయోగపడాలి అనేది నా ఉద్దేశం.
ఈసారి శుక్రవారమే వస్తోంది పౌర్ణిమ. అలాగే ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, ఫిఫ్టీన్ నంబర్ మీద వస్తుందండి, that is six again కదా. సో సిక్స్ నంబర్ మీద వస్తోంది కాబట్టి ఎట్లా చూస్తారు? అటు పౌర్ణమి కానీ, లేకపోతే శుక్రుడికి సంబంధించిన నంబర్ లో రావటం కానీ, శుక్రవారం రావటం కానీ, ఇవన్నీ ఎలా చూస్తారు? ఇవి చూసి ఇవి చెప్పిన తర్వాత రెమెడీ కూడా చెప్పేద్దరు కానీ.
తప్పకుండా చెప్తాను. అయితే ఏంటంటే ఆ వీనస్ అనేసరికి మనకి లగ్జరీని ఇస్తాడు శుక్రుడు, ఆ అంటే ఫ్యామిలీని ఇస్తాడు, అందరిని ఇస్తాడు.
అందాన్ని ఇస్తాడు.
అందము అనేది మనం అందము అనగానే మనకి జస్ట్ బాహ్యంగా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే మనసు అందంగా ఉంటుందో ఆటోమేటిక్గా మన ఫేస్లో ఆ గ్లో అనేది కనిపిస్తుంది. తెలియని అట్రాక్షన్ ఉందండి వాళ్ళల్లో అని చెప్పుకుంటూ ఉంటాం.
అవును,
అది మంచితనం. కాసేపు ఒక పది నిమిషాలు మాట్లాడితే చాలు వీళ్ళతో, మీతో ఒక పది నిమిషాలు మాట్లాడితే మాకు ఎంతో హాయిగా ఉంటుందండి అంటూ ఉంటాం ఎవరితో అయినా. అది వాళ్ళ మంచితనం. అంటే ఆ మంచితనం అనేది మన మనసులో ఉందనుకో అందరికీ కావాల్సిన వాళ్ళం అయిపోతాం. అటు మన వాళ్ళకే కాదు, బయట వాళ్ళకే కాదు, అబ్బా వీళ్ళతో కాసేపు గడిపితే బాగుండు కదా అని అనిపిస్తుంది అనమాట. అలాంటి అందాన్ని ఇచ్చేది శుక్రుడు. నీకు మాట మంచిగా ఉండాలి అంటే కూడా శుక్రుడు. లేదు నువ్వు బయట అందరితో కలుపుకోలుతనంగా ఉండాలి అని అంటే అందరి ఫ్యామిలీలాగా అనిపించాలి కదా మనకి. అప్పుడు వీనస్ బాగుంటేనే మనకి మంచి జరుగుతుంది అనమాట. అందుకే మీ అరచేతిలో వీనస్ మౌంట్ని ఎప్పటికప్పుడు ఉత్తేజపరచుకోండి అని చెప్పిన కారణం కూడా బొటన్ వీల్ కింద ఉంటుంది వీనస్ మౌంట్, ఉత్తేజపరచుకోవాలన్నమాట. అలాగే మీరు చూస్తే గనక మనం చాలా ఎసెన్షియల్ ఆయిల్స్ గురించి లేకపోతే సుగంధ ద్రవ్యాల గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా శుక్రుడు పరిపాలిస్తూ ఉంటాడు అనమాట. అంటే మనిషికి కావాల్సినవి ఇప్పుడు చూడు, సుగంధ ద్రవ్యాలు అనుకో జీవనాధారమే కదా అవి, అవునా కదా? డబ్బు అనుకో జీవనాధారమే కదా. ఇదంతా కూడా వీనస్ నుంచి వస్తుంది కాబట్టి ఆ నెంబర్కి చాలా ఇంపార్టెంట్. ఫిఫ్టీన్ నెంబర్ చాలా మంచి నెంబర్ అనే చెప్పుకోవచ్చు. అండ్ మనకి ఆపర్చునిటీస్ ఇచ్చే నెంబర్ అనమాట. అందుకే చాలామంది యంత్రం రాసేవాళ్ళు కూడా పదిహేనుతో స్టార్ట్ చేస్తారు.
అలాగే పంద్రక యంత్రాన్ని మనం లాస్ట్ టైం ఒకసారి చెప్పాము.
అవును,
అలాగే ఇంకోటి ఏంటి అంటే ఎక్కువగా మీరు చూస్తే ఈ సిక్స్ బాక్సెస్ ఉన్న యంత్రాన్ని కూడా చాలామంది రాస్తూ ఉంటారు. అంటే three into three nine boxes ఉన్న యంత్రాన్ని కూడా బాగా రాస్తూ ఉంటారు అనమాట. ఎంత అంటే సిక్స్ నెంబర్ లొకేట్ అయినా కూడా దృష్టి అంతా నైన్ మీద కూడా ఉంటుంది శుక్రుడిది, అంటే భగవంతుడి మీద ప్రత్యేకంగా ఉంటుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి అంటే శుక్రుడిని గనక మనం బలోపేతం చేసుకుంటే గనక చిన్న చిన్న రెమెడీస్ ఎట్లా చేయాలనేది మనకి స్ఫురణకు వస్తుంది. అరే ఇలా చేద్దాము, ఇది ఈజీ కదా అని అనిపిస్తూ ఉంటుంది. మీరు గమనిస్తే కనుక నేను ఈజీగా ఎలా చేయాలో కూడా చెప్తూ ఉంటా. ఎందుకంటే ఇది విన్న తర్వాత అయ్యో మనం ఇది చేసుకోలేకపోతున్నామే అని కాకుండా అవును ఇలా ఇలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా, అవును కదా ఈజీ కదా అని చెప్పి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అలా ఈజీగా అంటే రెమెడీస్ చెప్పేటప్పుడు ఈజీగా చెప్తాం చూసావా, అలా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవాలనుకునేటప్పుడు కూడా ఆ స్ఫురణకు తీసుకొస్తాడు అనమాట శుక్రుడు.
చేయలేక ఓకే,
అందుకని మనం వీనస్ని ఎక్కువగా మనం ఉత్తేజపరచుకోవాలి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ పదిహేనో నెంబర్ మనకి మీరు శుక్రవారం వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచి రోజు, అందులో పౌర్ణమి, శుక్రుడు, అందులో పదిహేను అంటే మంచివన్నీ కలగలిపి ఇవ్వాలి అని అనుకుంటే మనం అంటే చూడు చెప్పడు వాడికి ఏదైతే
<laughs>
అలానే ఇది కూడా వచ్చింది అని చెప్పుకోవచ్చు అనమాట.
చెప్పుకోవచ్చా?
You should not miss this day at any cost. మీరు ఇంట్లో ఏమన్నా కనుక మీకు మీరు దూరం ఉన్నా కూడా దూరం కూర్చొని మిగతా వాళ్ళని పూజ చేయమని చెప్పి చెప్పండి.
వదులుకోవద్దు అసలు.
వదులుకోవద్దు, అస్సలు వదులుకోవద్దు. ఎప్పుడైనా సరే నేను చెప్తుంటా పర్వాలేదు నెక్స్ట్ చేసుకోండి అని చెప్తాను, కానీ ఇలాంటి పౌర్ణమి రావడం అనేది మళ్ళీ మనం ఎప్పటికి చూస్తామో తెలియదు అది.
అంతే.
కాబట్టి తప్పకుండా చేసుకోండి.
అంటే అది కార్తీక పౌర్ణమి శుక్రవారం రావటం అనేది రేర్గా చూడాలి, చూస్తాం.
రేరుగా ఉంటుంది. మళ్ళీ పదిహేను కూడా వచ్చింది కదా, కార్తీక పౌర్ణమి రావచ్చు, మళ్ళీ శుక్రవారం పౌర్ణమి ఎప్పుడైనా రావచ్చు, కానీ పదిహేను ఇట్లా అన్ని కలగలిసినట్టుగా రావడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట.
పదిహేను కూడా వచ్చింది, వస్తూనే ఉంటుంది.
వచ్చింది కాబట్టి ఇప్పుడే ఉపయోగించేసుకుంటే మంచిది.
మరి ఎలా ఉపయోగించుకోమంటారు?
ఈసారి మీరు నేను నెంబర్స్తో ఒకటి యంత్రం చెప్తాను. నెంబర్స్ మనము న్యూమరాలజీలో కనుక మనం చూస్తే కనుక నెంబర్స్కి అలాగే మన నేమ్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే దానిలో కనుక మన నేమ్లో కనుక సిగ్నేచర్లో కనుక మన వైబ్రేషన్ కనుక పాజిటివ్ ఉంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కాస్మిక్ ఎనర్జీ నుంచి మనకు అందుతాయి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది చాలా పర్ఫెక్ట్ న్యూమరాలజీ యంత్ర. నెంబర్స్ని అలాగే మీ నేమ్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని చాలా మీరు యంత్ర రాసేటప్పుడు చాలా అంటే ఇలాంటిది మీరు ఎక్కడ విని ఉండరు ఖచ్చితంగా, ఎందుకంటే ఒక మిర్రర్ మీద రాస్తారు.
ఓకే, చెప్పండి అక్క, ఎలా రాసుకోవాలైతే? మిర్రర్ మీద, పేపర్ మీద కాదు.
పేపర్ మీద కాదు.
ఓకే, రైట్.
<laughs> మిర్రర్ అంటే ఏంటి, అంటే మీరు చూస్తే గనక అట్రాక్ట్ చేసే ఇది ఉంది. మిర్రర్కి వెళ్తే కాసేపు ఫ్రీగా టైంలో వెళ్ళావనుకో, ఒక రెండు నిమిషాలన్నా నిన్ను నువ్వు గమనిస్తావు. అప్పుడు మామూలుగా అరే ఇక్కడ ఏంటి ఇదేంటి ఇలా ఉంది, ఇక్కడేంటి ఇలా ఉందని మనం చూసుకుంటూ ఉంటాం కదా.
అవును.
వెంటనే అసలు మనకేం జరుగుతోంది ఏముంది అనేది వెంటనే మనకి ప్రస్ఫుటంగా తెలియజేస్తుంది అనమాట మిర్రర్. కాబట్టి మీరు చూస్తే కనుక మనీని అట్రాక్ట్ అట్రాక్ట్ కూడా చేస్తుంది మిర్రర్. అందుకనే మనం పెట్టుకునే మిర్రర్స్ కూడా కరెక్ట్గా ప్లేస్లో ఉండాలి, వాస్తు ప్రకారంగా ఉండాలని చెప్తూ ఉంటాం కదా. ఈ మిర్రర్ని మీరు ఈ యంత్రాన్ని ఏదైతే రాసుకున్నారో చక్కగా పూజ రూమ్లో పెట్టుకోండి. లేదు అంటే గనక మీ బీరువాలో పెట్టుకోండి, డబ్బులు దాచుకునే దగ్గర పెట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
రైట్. ఇంతకీ ఎలా వేసుకోవాలి? మిర్రర్ మీద వేసుకోవడం అంటే ఎట్లా? ముందు యంత్ర చూపిస్తారా ఎలా వేసుకోవాలి
ఆ యంత్రం చూపిస్తాను, చూపించిన తర్వాత చెప్తాను.
చెప్తారా క్లియర్ గా? రైట్, ఒకసారి క్లోజ్ లో చూద్దాం యంత్రం ఎలా వేసుకోవాలో. Close please. అక్క, ఇప్పుడు మనం ఇదే మీరు మీ పేపర్ మీద వేస్తున్నారు కానీ మిర్రర్ మీద వేయాలి, అంతేనాక?
ఆ మిర్రర్, అవునమ్మా, మిర్రర్ మీద వేయాలి. మనం ఏం చేస్తామంటే ఒక స్క్వేర్ని గీసుకుంటాం అనమాట.
ఓకే.
చాలా ఈజీ ఇది, ఏమాత్రం టెన్షన్ పడద్దు, ఎలా వస్తుంది అనేది ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. త్రీ బాక్సెస్ చేసుకుంటాం ఇట్లా, ఓకేనా? త్రీ బాక్సెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫార్టీ వన్, ఇక్కడ ఎయిటీన్, ఇక్కడ లెవెన్, ఇక్కడ టెన్, ఇక్కడ ట్వంటీ. ట్వంటీ కొంచెం పైకి రాశాను ఎందుకనేది చెప్తాను. ఓకే, లెవెన్, మళ్ళీ Twenty three, thirty two.
థర్టీ తర్వాత లెవెన్.
ఇక్కడ మీ పేరు రాసుకోండి, నా పేరు రాస్తున్నాను ఇక్కడ,
ఓకే
ఓకేనా?
ఓకే అక్క, అంతేనా?
అంతే యంత్ర.
రైట్. ఇది
చూసారా, ఇక్కడ ఫార్టీ వన్, ఇక్కడ eighteen, eleven, ten, twenty, thirty, eleven, twenty three, thirty two. ఈ ఇరవైని కొంచెం పైగా రాసుకోండి, కొద్దిగా పైకి రాసుకోండి. అయితే ఎక్కడా కూడా ఈ లైన్స్ టచ్ కాకూడదు అనమాట, ఏది కూడా, ఓకేనా? ఇక్కడ మధ్యలో నేను పేరు రాశాను, నా పేరు రాశాను, మీరు మీ పేరు రాసుకోండి. ఓకే,
రైట్ రైట్ అక్క. అయితే ఇది మీరు మిర్రర్ మీద వేయమన్నారు, ఎలా వేయాలి అక్క?
మిర్రర్ అనేది మీరు చిన్నగా తీసుకొచ్చేసుకోండి బయట నుంచి. మీకు చూస్తే కనుక స్టేషనరీ షాప్స్లో అంటే మామూలుగా ఫ్రేమ్లో ఉన్న మిర్రర్స్ కాకుండా కూడా దొరుకుతాయి. మనం అద్దం చూసుకుంటాం చూడు, మళ్ళీ మిర్రర్ అంటే మీరు ప్లెయిన్గా ఉన్నది తెచ్చుకుంటారేమో ట్రాన్స్పరెంట్ది, అది కాదు, మనం ముఖం చూసుకునే అద్దం అనమాట, ఓకేనా? అవి చిన్నగా ఉన్నవి తీసుకొచ్చుకోండి, ఇది పట్టేలాగా తెచ్చుకోండి. నేనేం చెప్తా అంటే నెయిల్ పెయింట్ తీసుకోండి, సన్నగా ఉంటుంది నెయిల్ పెయింట్ బ్రష్.
బ్రష్.
ఇంకా జీరో జీరో నెంబర్ బ్రషెస్ కూడా మీకు దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని నెయిల్ పెయింట్తో వేయండి మిర్రర్ మీద పెయింట్ ఈజీగా ఉంటుంది. అప్పుడు రెడ్ కలర్ వేయండి.
ఏ కలర్ పెయింట్తో వేయమంటారు? ఇక్కడ కనపడటం కోసం బ్లాక్ యూజ్ చేశారు.
బ్లాక్ యూజ్ చేశాను, బ్లాక్ యూజ్ చేసుకోకండి, మిగతా ఏవి కూడా యూజ్ చేసుకోకండి. అయితే మీరు పెట్టుకున్నది కాకుండా కొత్తది తెచ్చుకోండి, నెయిల్ పెయింట్ రెడ్ కలర్ది తెచ్చుకోండి. ఎందుకంటే శుక్రుడికి జనరల్గా మనం రెడ్ ఆర్ పింక్ యూజ్ చేస్తాం, కానీ అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం రెడ్ ఎక్కువగా యూజ్ చేస్తాం. కాబట్టి రెడ్ కలర్దే తీసుకొచ్చుకోండి నెయిల్ పెయింట్. తెచ్చుకొని చక్కగా మిర్రర్ మీద ఇది వేసి, నేనేం చేస్తానంటే ఇంట్లో మీరు మీ వారు ఉన్నారు ఎక్కువగా సంపాదించడం, ఆయన పేరు రాయండి మధ్యలో. ఓకే, ఎందుకంటే మనకి head of the family important కదా, వాళ్ళ పేరు రాసేసి. ఎందుకు ఇది హెడ్ ఆఫ్ the family రాయమంటున్నానంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలా మంది చెప్పేది ఏంటో తెలుసా, మాకు డబ్బు వస్తుంది కానీ ఎలా ఖర్చు అయిపోతుందో మాకు అర్థమే కావట్లేదు అసలు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఈ రోజు కోసం ఎందుకు అనుకుంటున్నాను అంటే స్థిరంగా ఉండాలి లక్ష్మీదేవి అని నేను చూసినప్పుడు అమ్మవారు స్థిరంగా ఉండాలి అంటే ఈ యంత్రం వేసి పెట్టుకోండి అని చదివాను అనమాట నేను.
రైట్, ఓకే.
ఓకే, కాబట్టి ఇది తప్పకుండా చేయండి.
ఫ్రేమ్తో ఉన్న దాని మీద చేయకూడదా? ఫ్రేమ్ లేకుండా ఉండాలా?
అంటే ఫ్రేమ్ని మళ్ళీ మనం తీసేయడంలో అద్దం అది ఏమన్నా డిస్టర్బ్ అయిందనుకో కష్టం కదా, అందుకని ఈ అద్దాన్ని మీరు ఏం చేస్తారు అని అంటే పౌర్ణమి రోజు రాసేసేసుకొని చక్కగా పూజా మందిరంలో పెట్టి పూజ చేయండి. ఎర్ర పువ్వులు పెట్టి, ఎర్ర అక్షింతలు, అలాగే మీరు ధూపం వేసి చక్కగా దీపం అది పెట్టి ఏదైనా నైవేద్యం పెట్టి పూజ చేయండి. అమ్మవారికి సంబంధించింది ఏదైనా చదువుకోండి. శుక్రుడి అనుగ్రహం కలగాలి అని అంటే అమ్మవారికి ఎక్కువగా పూలతో పూజ చేయడము, అలాగే పాయసం నైవేద్యం పెట్టడము, అలాగే బొబ్బర్లతో ఏమైనా చేసిన నైవేద్యం పెట్టడం చాలా మంచిది. చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మీరు దాన్ని ఒక చిన్న కవర్లో లాగా పెట్టేసేసి బీరువాలో పెట్టేసేసుకోండి. ఓకే, ఎందుకు కవరింగ్ ఉన్నది ఎందుకు వద్దంటున్నాను అంటే జనరల్గా అల్యూమినియంతో కానివ్వు, ప్లాస్టిక్తో కానివ్వు అలా ఉంటాయి అన్నమాట.
ప్లాస్టిక్తోనే వస్తాయి.
నేనేం చేస్తాను అని అంటే ఇంతకుముందు మంచి రోజు ఉన్నప్పుడు ఈ జ్యువెలరీ బాక్స్లు ఉంటాయి చూసావా, పెద్ద పెద్దవి, దాని లోపల అతికిచ్చేసాను.
దాంట్లో ఉంటాయి.
జ్యువెలరీ బాక్స్ ఉంటుంది కదా, దాని లోపల అతికిచ్చేసి లోపల పెట్టేశాను ఆ బీరువాలో. అది పాడైపోతుందన్న ఆలోచన కూడా ఉండదు అనమాట మనకి. ఇప్పుడు చాలా ఫెవిక్విక్ అని లేకపోతే ఫెవి బాండ్ అని ఉంటుందన్నమాట. అదైతే ఎలా దేంతో అయినా గట్టిగా అతుక్కుని పోతుంది అనమాట. మీరు చక్కగా జ్యువెలరీ బాక్స్లో ఈ అద్దం పెట్టేసేసి కొంచెం కుంకుమ పువ్వు, శుక్రుడికి ఇష్టం ఉన్నవి ఏవి ఎలాచీలు, లవంగాలు, సింధూరం, ఇవన్నీ కొద్దిగా ఇట్లా పూజలాగా చే అలా వేసేసేసి పెట్టేశాను అనమాట. చాలా మార్పు అనేది కనపడింది నాకు జీవితంలో. మీకు కూడా తప్పకుండా అలానే మార్పు కనిపిస్తుంది.
బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారక్క. చాలా అంటే మిర్రర్ మీద చే ఫస్ట్ టైం మనం నేనైతే వినటం. <laughs>
ఎవరు చెప్పరు అంటే చెప్పరు అని కూడా నేనేం తప్పు పట్టను. ఎందుకనంటే క్లయింట్స్ ఎవరన్నా వస్తే పెయిడ్గా చెప్దాం కదా అన్నట్టుగా కూడా ఆలోచించి ఉండొచ్చు. లేదు అంటే కనుక నా దగ్గర చాలా పాత బుక్స్ ఉన్నాయన్నమాట, అట్లాంటివి ఏమైనా దొరకకపోయాక చెప్పి ఉండకపోవచ్చు. కానీ ఇది మాత్రం సాధారణంగా ఎవరు చెప్పరు. ఎందుకంటే మిర్రర్ అంటే చాలా ఇష్టం. మీరు చూస్తే కనుక చాలా గుళ్ళల్లో స్వామి ఎదురుగుండా మిర్రర్ పెడతారు,
మిర్రర్ పెడతారు
చూడడానికి. అమ్మవారికి ఎదురుగుండా కూడా మిర్రర్ పెడతారు. చాలా సందర్భాల్లో మీరు చూడండి, అమ్మవారికి ఆ కుంకుమార్చన చేసుకుంటాం కదా, ఇలా మనం వేసుకున్నప్పుడు చక్కగా కుంకుమ ఇలా చక్కగా ట్రయాంగిల్ షేప్ లో పడుతుంది చూసావా, ఎదురుగుండా మిర్రర్ పెట్టమంటారు.
ఓకే,
చాలా ఎక్కువగా కనపడుతుంది కదా, అంటే ఏంటి, ద్విగుణీకృతం అవుతుంది. నువ్వు ఎంతైతే పూజ చేసావో అంతకు సేమ్ కనపడుతుంది కదా, అంత డబల్ అనేది వస్తుంది అనేది కనిపిస్తుంది అనమాట.
డబల్.
అంటే ఆ చూసుకోవడం అనేది చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకా మీరు మణిద్వీప వర్ణనలో కూడా అమ్మవారికి అద్దం చూపించడం అవన్నీ కూడా ఉంటుందన్నమాట. తయారు చేసిన తర్వాత కూడా అమ్మవారికి అద్దం చూపిస్తారు. కాబట్టి చెప్తుంటేనే చాలా బాగుంది కదా.
అవును, చాలా బాగుంది. చేసుకోవాలనే ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది.
<laughs>
అద్దం అద్దం సేవలు కూడా ఉంటాయి కదా అక్క, ఈ గుళ్ళల్లో ఉంటాయి.
ఆ గుళ్ళల్లో ఉంటాయి అద్దాల సేవ, మామూలుగా మండపం, అద్దాల మండపం ఉంటుంది, నిద్రపుచ్చుతారు స్వామిని.
అదేంటది, మండపాలు ఉంటాయి కదా, అద్దాల మండపంలోనా
అద్ద అద్దాల మండపంలోనే నిద్రపుచ్చుతారు.
పల్లకి ఉంటుంది, ఉయ్యాల ఉంటుంది జనరల్ గా అయితే.
ఆ ఉయ్యాల ఉంటుంది. ఎక్కడ చూస్తామంటే ఇది శ్రీశైలంలో చూస్తాం. చాలా పెద్దగా ఉంటుంది అద్దాల మండపం, చాలా పెద్దగా ఉంటుంది. If I'm not wrong శ్రీశైలంలోనే చూసినట్టు గుర్తు నాకు.
బాగుంటుంది కూడా. రైట్ అక్క, అద్భుతంగా వివరించారు, వెరీ నైస్. అలాగే కార్తీక పౌర్ణమి నాడు చేసుకోవాల్సినటువంటి పూజాది కార్యక్రమాలు తెలుసు, ఎలా చేసుకోవాలో ఏంటో అందరికీ. అయినప్పటికీ ఒకసారి గుర్తు చేసుకుందాం. తిరువన్నామలయలో చాలా చాలా అద్భుతంగా అక్కడ జ్యోతి వెలిగించడం అనేది జరుగుతుంది. అలాగే ఆ కాశీలో కూడా చాలా విశేషంగా ఆ స్వామివారిని అర్చిస్తారు, గంగమ్మని ఆ దీపాలతోనే అలంకరిస్తారా అన్నట్టుగా ఉంటుంది అనేది చదవడం జరిగింది. దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం.
అవును, మీరు దీపాలు ఎంత ఎక్కువగా పెడితే అంత మంచిది. అయితే ఆ చాలా ఇష్టంగా చేసే ప్రక్రియ ఏంటి నేను అని అంటే, పౌర్ణమి రోజు ముప్పై మూడు దీపాలు వెలిగిస్తాను నేను.
ముప్పై మూడు ఏమిటి లెక్కకి?
ముప్పై మూడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. అలాగే thirty three is a very good number for Venus అన్నమాట. చాలా అంటే లక్ష్మీదేవి నెంబర్ థర్టీ త్రీ అంటే. కాబట్టి థర్టీ త్రీ దీపాలు వెలిగించండి కంపల్సరీగా. చిన్నవన్నా తెచ్చుకోండి, మీ వల్ల కాదు పెద్దవంటే మా వల్ల కాదు అనుకుంటే చిన్నవైనా తెచ్చుకోండి. ఏదైనా ఖర్చు మానేసి నూనె తీసుకొచ్చుకోండి, దీపాలు వెలిగించండి. ముప్పై మూడు దీపాలు బయట చంద్రుడి దగ్గర వెలిగించి అమ్మవారిది చక్కగా చదువుకోండి, స్వామి చదువుకోండి, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, మీరు ఏది చదువుకోవాలనుకుంటే అది చదువుకుని మీరు ఏదైతే పూజ చేశారో ఈ అద్దాన్ని అది తీసుకొని వచ్చి చంద్రుడికి చూపెట్టండి. ఇది మేము చేసుకున్నాము, ఎటువంటి పరిస్థితుల్లోనూ లక్ష్మి స్థిరంగా మా ఇంట్లో ఉండేటట్టుగా చూడండి, అప్పులన్నీ తీరిపోయాయి అని అనుకోండి, చక్కగా తప్పకుండా మీకు మంచి జరుగుతుంది అనమాట.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కసారైనా జన్మలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమికి అక్కడ ఉండేలాగా, అదే తిరువన్నామలైలో ఉండడమో, లేకపోతే అరుణాచలంలో ఉండటమో, లేకపోతే కాశీలో ఉండాలో ఉండాలనో ఈశ్వరుడు అనుగ్రహించాలి. ఎప్పుడు అనుగ్రహిస్తాడో.
<laughs> ఒక్కటి పద్మిని, ఆ మన మనసు చాలా నిర్మలంగా ఉంది, స్వామిని చూడాలని అనుకున్నాం అనుకో, ఈశ్వరుడే ఎదురుగుండా వచ్చేసాడు అనుకో, ఇంకా అదే తిరునా అదే అరుణాచలం అయిపోతుంది కదా, అవునా కదా?
కాగా తిరువన్నామలై. అవును.
ఇప్పుడు ఎప్పుడన్నా నన్ను తిరుపతికి వెళ్ళలేదే అని బాధ వచ్చింది అనుకో, ఖచ్చితంగా స్వామి కనపడతారు కలలో. నాకు అప్పుడు అనిపిస్తుంది అనమాట, నేనేదో ఆయన అక్కడ ఉన్నాడు అని అనుకుంటున్నాను కానీ ఆయన మనతోనే ఉన్నాడు అనమాట అని.
ఎక్కడుండడు ఎక్కడుండడు అవును
కానీ అంటే పుణ్యక్షేత్రాలకి వెళ్ళొద్దు అని నేను అని అనడం లేదు, వెళ్ళలేకపోయామే అనే బాధ మాత్రం మనలో ఉండకూడదు, కోరిక ఉండాలి.
అనేది కాదు. కోరిక అక్క, ఇది మాత్రం నా కోరిక, గట్టి కోరిక.
ఆ నెక్స్ట్ ఇయర్ ఉంటావు నువ్వు, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా నలుగురు.
నాలాగే చాలా మంది. Thank you thank you.
<laughs>
వామ్మో అనౌన్స్ చేశారా? రైట్ అక్క, thank you thank you so very much. చాలా చాలా సంతోషం అనిపించింది. ఒకసారి కార్తీక పౌర్ణమి దాని గురించి మాట్లాడుతూ ఉంటే మనసు ఒక్కసారి అరుణాచలంలో ఉన్న ఫీలింగ్ ఖచ్చితంగా వచ్చింది.
అవును అవును
ఆ నిజంగా నిజంగా అది ఇంకా తిరుగులేదు అసలు.
అవునవును. <chuckles>
రైట్ అక్క, thank you so very much. నమస్తే అక్క.
నమస్తే.